అప్పుడు నిజమైనటువంటి ప్రజాస్వామిక పరిణతి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మనకు చాలా మేలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఈ విషయం మీరు గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. బీఆర్ఎస్ పార్టీ చరిత్ర మీ అందరి కళ్ళ ముందరనే ఉన్నది. మీ ముందే పుట్టింది బీఆర్ఎస్. బీఆర్ఎస్ పుట్టిందే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం, తెలంగాణ ప్రజల హక్కుల కోసం పుట్టిందే దీనికోసం, పనిచేస్తున్నది కూడా దీనికోసమే. కాంగ్రెస్ పార్టీ చరిత్ర కూడా మీ కళ్ళ ముందర ఉంది. బీఆర్ఎస్ మీ ఆశీర్వచనంతో గత 10 సంవత్సరాల నుంచి అధికారంలో ఉంది. అంతకుముందు కాంగ్రెస్ 50 సంవత్సరాలు అధికారంలో ఉంది. 50 సంవత్సరాల కాలంలో వాళ్ళు ఏం చేసిండ్రు, ఈ 10 ఏళ్లలో బీఆర్ఎస్ నడకయింది. దయచేసి దాన్ని మీరు చర్చించాలని నేను కోరుతా ఉన్నా. కాంగ్రెస్ చరిత్ర, బీఆర్ఎస్ ఏమో పుట్టిందే తెలంగాణ కోసం, కాంగ్రెస్ ఏమో ఉన్న తెలంగాణను ముంచిన కాంగ్రెస్, ఉన్న తెలంగాణను ఊడగొట్టిందే కాంగ్రెస్. మన తెలంగాణ మనకే ఉండే, దాన్ని జబర్దస్తిగా కొంచెపోయి తెలంగాణ ప్రజల ఇష్టానికి వ్యతిరేకంగా ఆంధ్రలో కలిపి 58 ఏళ్ళు ఏడిపించింది మన. 58 ఏళ్ళు. 69లో ఉద్యమం వస్తే పిట్టలం కాల్చినట్టు 400 మందిని కాల్చిపారేసింది. సరే, అప్పుడు ఉద్యమం ఫెయిల్ అయింది. మళ్ళా 2001లో మనందరం కలిసి మొదలు పెడితే కొద్దిగా గిలగిల అనగానే 2004లో వచ్చి మనతో పొత్తు పెట్టుకుంటే మనం ముందుకు వచ్చింది, తెలంగాణ ఇస్తామని మాట ఇచ్చింది. మరి 2004లో మన పొత్తు వల్ల వాళ్ళకి ఎక్కడ అధికారం వచ్చింది? ఢిల్లీలో అధికారం వచ్చింది. మరి 2005లో 2006లో ఇయ్యాలగా తెలంగాణ ఇయ్యలే, మళ్ళా దోకా చేసింది. మనం గట్టిగా ఉండి మొండిగా కొట్లాడినాం, కాంప్రమైజ్ కాలే. ఎట్లన్నా చేసి మూమెంట్ కింది మీద చేయాలని చూసిండ్రు, ఎమ్మెల్యేలను కొనాలని చూసిండ్రు, టీఆర్ఎస్ పార్టీని చీలగొట్టాలని చూసిండ్రు, చాలా కుట్రలు చేసిండ్రు. మీరు అందరు చూసిండ్రు, పేపర్లలో టీవీలలో చూసిండ్రు మీరు. చివరికి నాకు తిక్కరేగి కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో ఏదో ఒకటి తేలాలే. ఇప్పుడు జరగవలసింది ఒకటే, ఇక కేసీఆర్ శవయాత్రన తెలంగాణ జైత్రయాత్రన, అది తప్ప ఇంకా మార్గం లేదని ఆమరణ దీక్షకు దిగితే మీరందరు ఎక్కడోళ్ళక్కడ ఉప్పెనలాగా ఉద్యమాలు చేస్తే అప్పుడు ఇక దిక్కు లేదు రాని మనకు 33 పార్టీలు మద్దతు లేఖలు ఇచ్చిన తర్వాత అప్పుడు ముందుకొచ్చి తెలంగాణ కోసం వచ్చింది. ఇది మీ కళ్ళ ముందే జరిగిన చరిత్ర. నేను ఎప్పుడో భారతం రామాయణం చెప్తలేను, మీ కళ్ళ ముందునే జరిగింది. ఇదంతా కూడా మీరు ప్రత్యక్ష సాక్షులు. అదేవిధంగా ఇలా 10 ఏళ్ళు అయింది తెలంగాణ వచ్చి. 10 ఏళ్ళ నుంచి మీ ఆశీర్వాదంతో ప్రభుత్వం నడుస్తూ ఉంది. మనం ఒక మార్గం వేసుకున్నాం. తెలంగాణ వచ్చినాడు, తెలంగాణ రాకముందు. ఇలా 10 ఏళ్ళ తర్వాత తెలంగాణ, 10 ఏళ్ళకు ముందటి తెలంగాణ ఎట్లా ఉంటే ఒకసారి ఆలోచన చేయాలి. ఎన్నో మాటలు నేను ఈ మార్గంలో చేర్యాల నుంచి జనగామ పోయినా, సూర్యాపేట కోదాడ దాకా పోయినా, ఈ చెరువులో మన పక్కకే ఉన్న చెరువులో ఎన్నడూ సారని నీళ్ళు కనబడకపోతుండే, ఏ రోజు నిండకపోతుండే. చాలా భయంకరమైన పరిస్థితి. అదేవిధంగా బచ్చన్నపేట మండల కేంద్రం నుంచి పోతా ఉన్నాం ఒకరోజు. బచ్చన్నపేట మండలం నుంచి పోతా ఉంటే నా ఎంబడున్న మిత్రులు, సార్ కొద్ది మంది ఉన్నారు మాట్లాడుకోండి అంటే, నేను కారు ఆపి ఎక్కి జీబులో దిగి మాట్లాడుతున్నా. మొత్తం ముసలివాన్లే ఉన్నారు, ఒక్క యువకుడు కూడా లేడు. ఏమైందా ఒక్క యువకుడు లేడు మీటింగ్లో అంటే, ఎక్కడ సార్ 9 ఏళ్ళ నుంచి కరువు, మొత్తం బతకపోయినరని చెప్పాను. నేను జీవితిగా ముసలులతో మాట్లాడితే మంచినీళ్ళు కూడా దొరుకుతలేవు సార్, 3-4 కిలోమీటర్ల నుంచి ఎడ్ల బండి మీద తెచ్చుకుంటున్నాం, 7 ఏళ్ళ మా చెరువు ఎండిపోయి ఇదివరకు సుక్కలేదు, బతకలేని పరిస్థితి ఉందని చెప్తే నేను ఏడ్చిన 2 గంటలకు నాకే దుఃఖం వచ్చింది. ఇది ఏం గోస ఈ తెలంగాణకు, కృష్ణా గోదావరి జీవనదుల మధ్య ఉండి ఇంత అన్యాయం గురైతే ఏ జాతన్న ఊకుంటుందా అని చెప్పి ఆ బచ్చన్నపేట చౌరస్తాలో నేనే ఏడ్చిన ఆ రోజు. ఇవాళ భగవంతుని దయ 10 సంవత్సరాల నుంచి బ్రహ్మాండంగా బచ్చన్నపేట చెరువు ఎప్పుడు నిండే ఉంటున్నది. మనం కళ్ళతో చూస్తూ ఉన్నాం అందరం కూడా. ఈ విధంగా తెలంగాణ గొడగొడ ఏడిపించి ఆనాడు ఎవ్వడు లేడు. ఇవాళ వచ్చి మాట్లాడుతున్న కాంగ్రెస్ వాళ్ళు వెనకటికి కూడా అన్నాడట, వంటలన్నీ మీరు వండి తయారు పెట్టుని నేను వచ్చి వడ్డన చేస్తాను అన్నాడట. మీరు మంచిగా అంత వడ్డీ పెట్టుండ్రి, ఇవాళ్ళకి నేను వచ్చి వడ్డిస్తాను అన్నాడట. తెలంగాణ కోసం కొట్లాడినోడెవడు, ఉద్యమం మొదలుపెట్టినోడెవడు, పానాలకు తెగించి పేగులు దిగదాకా జై తెలంగాణ నినాదం చెప్పి తెలంగాణ సాధించినోడెవడు, సాధించిన తెలంగాణ దేశంలో నంబర్ 1 చేసినోడెవడు, 24 గంటల కరెంటు తెచ్చినోడెవడు, ప్రతి ఇంట్లకు సాగునీళ్ళు తెచ్చి మంచినీళ్ళు తెచ్చినోడెవడు, ఇలా పంటలకు సాగునీళ్ళు తెచ్చినోడెవడు, యాళ్ళకు మేము వచ్చి ఇలా మేము వడ్డన చేస్తామంటారా? సాయి సంసారి లచ్చి దొంగ అని లఫంగా మాటలు మాట్లాడుకుంటా, కాకరకాయ తోకరకాయ మాటలు మాట్లాడుకుంటా ఎవరిని గోలు దింపుతారు నాకు అర్థం కాదు. ఈడకంతా పిచ్చిపోసకాలం ఉన్నాం మనం. మా రాజేశ్వరుడు ఎందుకో బాగా రంది పడతాడు.